Pasupuleti Venkataramana గారు స్వహస్తాలతో ప్రథమ నాటిక ప్రదర్శించిన పదేగురని మనవి చేసుకుంటున్నాం. పద్మలయ ఆర్ట్స్ భిలాయి ఓ మనిషి ఏదిని గమ్యం ప్రదర్శకులు అందుకుంటున్నారు. వారికి మా ధన్యవాదాలు.
చేస్తున్నారు. బహుపరా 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 బహుపరా.
మంత్రివర్య, ఈరోజు విశేషాలేమిటి?
నేరస్తులను విచారించి శిక్షలు వేయడం ప్రభు.
అయితే ప్రారంభించండి.
అవశ్యం. ఎవరెక్కడ? చిత్తం ప్రభు. నేరస్తులను ప్రవేశపెట్టుము.
ఇతడు చేసిన నేరం ఏమిటి?
తిరుగుబాటుతనం ప్రభు. పన్నులు వసూలు చేయడానికి వెళ్ళిన మన సైనికులపై తిరుగుబాటు చేశాడు. ఆ గ్రామంలోని ప్రజల చేత పన్నులు చెల్లించకుండా తిరుగుబాటు చేయించాడు ప్రభు.
ఇందుకు నీ సంజాయిషి ఏమిటి?
దర్బార్లో కూర్చున్న ప్రభుల వారికి మా గోడు ఏమి వినిపిస్తుంది, ఏమి కనిపిస్తుంది ప్రభు?
అసందర్భ ప్రేలాపనలు మాని ఎందుకు తిరుగుబాటు చేయించావో చెప్పు.
ప్రభు, మా గ్రామంలోని ప్రజలు పడే కష్టాలు అంతా ఇంత కాదు. పోయిన ఏడు వర్షాలు అధికమై వరదల బీభత్సంలో పంటలు కొట్టుకొని పోయాయి. ఇంటింటా కరువు తాండవించింది. ఈ ఏడు వర్షాలు లేక భూములు బీళ్లుగా మారాయి. పిల్ల జల్ల ఆఖరికి పశువులు కూడా తాగటానికి నీళ్ళేక అల్లాడిపోతున్నాయి ప్రభు. మరి అలాంటి పరిస్థితుల్లో ఎలా పన్నులు చెల్లించగలం ప్రభు? ఈ విషయమై గ్రామస్తులు అందరం కలిసి ప్రభుల వారితో విన్నవించుకుందామని మేము ఇంటింటా తిరిగి జనాన్ని కూడగడుతుంటే మేము తిరుగుబడతామని మాపై అపనింద వేశారు ప్రభు. కాకపోతే ఈ ఏడు పన్నులు చెల్లించలేమని ఏకకంఠంతో చెప్పాం ప్రభు. ఇదే ప్రభు మేము చేసిన నేరం. ఇక ఆపై ప్రభుల వారి దయ.
మంత్రివర్య, ఇన్ని రోజుల నుంచి ఈ విషయాలు ఎందుకు తెలుసుకోలేకపోయారు?
ప్రభు, అది
ఇంకా ఆపండి. నేరం మనది. అందుకు పరిహారంగా ఈ రోజు నుండి ఆయా గ్రామ ప్రజలందరికీ ఆహార ధాన్యాలు, నిత్యావసర వస్తువులు దర్బార్ నుండి సరఫరా చేయించండి. పశువులకు గ్రాసం, త్రాగటానికి నీరు సరఫరా చేయించండి. ఈ రోజు నుంచి వారిపై విధించిన పన్నులు కూడా రద్దు చేయించండి.
చిత్తం. తమరి ఆజ్ఞ ప్రభు.
ఇక నువ్వు వెళ్ళొచ్చు. మీకు ఏ కొరత లేకుండా మేము చూసుకుంటాం.
చిత్తం ప్రభు. రాజా బలేరా భూపతి రాజా వారికి, రాజా బలేరా భూపతి రాజా వారికి.
జై.
జై.
మంత్రివర్య, తర్వాత నేరస్తుని ప్రవేశపెట్టండి.
నేరస్తుని ప్రవేశపెట్టు. ఇతడు చేసిన నేరాలు విని భరించేవి కావు. వీడు ఒక ఉన్మాది. ఇతడు చేస్తున్న అరాచకాలు అంతా ఇంతవి కావు. పది సంవత్సరాల పిల్లల మొదలు పండు ముసలివాళ్ల వరకు కనిపించిన ఆడవాళ్ల మాన ప్రాణాలతో ఆడుకున్నాడు, వాడుకున్నాడు. పైశాచికంగా క్రూరంగా ఆడవాళ్ళను అనుభవించి వాళ్ళ శరీర భాగాలను విడివిడిగా కోసి ఒక్కొక్క భాగంతో సంబరం చేసుకున్నాడు ప్రభు. వీడిని కఠినంగా శిక్షించవలసిందిగా విన్నపించుకుంటున్నాను
ఇందుకు ఏమిటి నీ సంజాయిషి?
ప్రభు. ఇలాంటి మానవ మృగాలు మన రాజ్యంలో అక్కడక్కడా ఉన్నారని యోగుల ద్వారా వినిపిని ప్రభు.
ఇంతకాలం ఏం చేస్తున్నారు మీరు? ఇలాంటి ఈ ఘోరాలు జరుగుతుంటే రాజుగారు ఏం చేస్తున్నాడని ప్రజలు ఏమనుకుంటారు? ప్రభు, ఇక మాట్లాడండి, నేరం మనది. ఇలాంటి వారిని వెంటనే ఎక్కడ ఉండాలో తెలుసుకొని వారిని వధించండి.
చిత్తం ప్రభు.
ఇక మేము వెళ్ళొచ్చు. వీడిని వెంటనే బందిశాలకు తరలించండి.
ఇది.